హాయ్ అండి, hi, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు శనగపప్పుతో సూపర్ ఎమ్మీ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పు తీసుకొని వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టుకోవాలి. తరువాత ఆలు తీసుకోవాలి. ఆలు తీసుకొని ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి. తీసుకున్న తరువాత ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్లో కట్ చేసుకోవాలి. అలా అని పెద్దగా కట్ చేసుకోకూడదు, అలా అని మరి చిన్నగా కట్ చేసుకోకూడదు. మీడియంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆలు పీసెస్ని తర్వాత ఏమో శనగపప్పుని కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి, తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకునే తర్వాత అందులో వచ్చేసి కరివేపాకు, తర్వాత వచ్చేసి పుదీనా వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ ఈ సా ఈ కూరకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే కంపల్సరీగా వేసుకోండి. ఈ విధంగా పుదీనా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి వేసిన వీడియో క్లిప్ మిస్ అయింది. అల్లం వెల్లుల్లి కూడా ఆ తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా పీసెస్కి వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తరువాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్. ఈ విధంగా టూ మినిట్స్ తర్వాత బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత అందులో వచ్చేసి టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఆలు శనగపప్పుని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టు చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫోర్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆలు శనగపప్పుతో కాంబినేషన్ ఈ గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఫైనల్లీ గ్రేవీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం తిక్కగా అయిపోతుంది కనుక మనం గ్రేవీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకోవాలి. ఫైనలీ ఆలు శనగపప్పు కూర తయారైపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చేయండి. చపాతీ అయినా రైస్ అయినా బగారా రైస్కైనా దేనికైనా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.